Pharma IT రంగాలకు ఆంధ్రప్రదేశ్ హబ్గా మారుతోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు PVN Madhav అన్నారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి కార్యక్రమాల నిర్వహణకు వార్ రూమ్ను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. Vajpayee Shata Jayanti కార్యక్రమాలకు మొదటి రోజున మధ్యప్రదేశ్ సీఎం Mohan Yadav, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లను ఆహ్వానించామని తెలిపారు. ఏపీ వ్యాప్తంగా వాజ్పేయి విగ్రహాలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. వాజ్పేయి స్ఫూర్తితో ఏపీని దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిపేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని మాధవ్ అన్నారు. పవర్ హౌస్ గా రాయలసీమను అభివృద్ధి చేయనున్నారని తెలిపారు.
ఏదైతే ఇవాళ ఒక కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందో, ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా ఏర్పడడానికి, ఈ విధంగా రాష్ట్రానికి సంబంధించిన గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక అద్భుతమైన పరిపాలన అందించి అనేక రకాల ఏవైతే సౌకర్యాలు కల్పించి ఏదైతే IT సంబంధించిన రెవల్యూషన్ రావడానికి, అలాగే దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ కానీ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీజెడ్లు కానీ ఇవన్నీ రావడానికి మన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కాంబినేషన్ ఆ విధంగా జరగటం జరిగింది. ఆ రోజు ఎన్డీఏకి కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ విధంగా ఎప్పుడెప్పుడు భారతీయ జనతా పార్టీ టీడీపీ కలిసి ప్రయాణం చేస్తుంది, అప్పుడప్పుడు అధికారంలో కూడా రావటం జరిగింది. కనుక ఈ కోయిలిషన్ పాలిటిక్స్లో అందరినీ కలుపుకొని ఏ విధంగా వెళ్ళాలి అనే దానికి కూడా రాష్ట్రంలో ఇవాళ ఒక కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని చూరగొని అత్యధిక మెజార్టీతో ఇవాళ పరిపాలన కొనసాగుతుంది. ఒక సంవత్సరంలో 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో రావటం ఏదైతుందో నిజంగానే అద్భుతం. ఆ విధంగా అటు ఉత్తరాంధ్ర సంబంధించి ఏదైతే గూగుల్ రావటమో, దాంతోపాటు గ్రీన్ హైడ్రోజన్ రావటము, అలాగే ఆర్సెలర్ మిట్టల్ రావటము, అలాగే బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ రావటం, ఇవన్నీ కూడా ఆ ప్రాంతానికి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడతాయి. IT హబ్గా ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా మారే విధంగా, అలాగే ఫార్మా సంబంధించిన హబ్గా కూడా మారే విధంగా ఒక పెద్ద ఎత్తున జరుగుతుంది. అలాగే డేటా సెంటర్స్, అనేక డేటా సెంటర్స్ కూడా ఇవాళ రాబోతున్నాయి. గూగుల్తో పాటు సిఫీ, మిగతా అనేక రకాల కంపెనీలు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. మొన్న జరిగిన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా సుమారు 8 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరగటం జరిగింది. ఆ విధంగా రాష్ట్రం పురోగతి చెందటం, అలాగే దేశంలోనే నెంబర్ 1 స్టేట్గా అవ్వడానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అలాగే మధ్య ఆంధ్ర కోస్టల్ ఏరియాలో అంతా కూడా కొంచెం ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన క్లస్టర్గా డెవలప్ చేసే విధంగా ఇక్కడ ఎస్సీజెడ్స్, అలాగే పోర్ట్ బేస్డ్ డెవలప్మెంట్ ఏదైతుందో పెద్ద ఎత్తున చేసే విధంగా రామాయపట్నం కానీ, కృష్ణపట్నం కానీ, అలాగే మూలపేట కానీ ఈ యొక్క పోర్టులు, అలాగే మధ్యలో మచిలీపట్నం పోర్ట్, ఇవన్నిటి కారణంగా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందడం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి తప్పనిసరిగా ప్రజలకి కళ్ళు కట్టని చూపించాలి. అయితే వీటన్నిటికీ ఆద్యుడు అటల్ బిహారీ వాజ్పేయి. ఆ విధంగా గోల్డెన్ క్వాడ్రాంగిల్ ఏదైతే నిర్మాణం చేశారో వాళ్ళ నేషనల్ హైవేస్ కారణంగా దేశ అభివృద్ధి శరవేగంగా ఏ విధంగా కొనసాగుతుందో, కేవలం దేశానికి సంబంధించిన ప్రముఖ నగరాలతో పాటు ప్రతి గ్రామాన్ని కూడా ఈ యొక్క ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద అన్నిటికీ అనుసంధానం చేయడం ఏదైతుందో ఇది కూడా ఇంకో విప్లవాత్మక నిర్ణయం. దీంతో పాటు కిసాన్ క్రెడిట్ కార్డ్, అలాగే టెలికాం అండ్ గ్యాస్ సంబంధించిన రెగ్యులేషన్ పూర్తి స్థాయిలో తీసి ఆన్ డిమాండ్ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చే విధంగా, ఇవాళ టెలికాం ఇంత చీప్గా ఉండడానికి ప్రపంచంలోనే అతి చౌక టెలికాం రేట్స్ ఏ దేశంలో ఉన్నాయంటే అది ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క విప్లవానికి కారణమైన అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క సెంటినరీ పెద్ద ఎత్తున అందరికీ గుర్తుండిపోయే విధంగా, అందరికీ కూడా స్మరణకు వచ్చే విధంగా ఉండాలని చెప్పి ఈ విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.